హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మొత్తానికి టీమిండియా ఫస్ట్ టెస్ట్ అయితే ఓడిపోయిన విషయం అందరికీ తెలిసిందే. సో టీమిండియా ఓడిపోయిన తర్వాత పాయింట్ టేబుల్స్ పీసీటీ చూస్తే శ్రీలంకకి, బంగ్లాదేశ్కి thirty three point three three P C T ఉండగా ఇంగ్లాండ్కి hundred point zero zero P C T ఉంది. అదేవిధంగా ఇంగ్లాండ్ సారీ ఇండియాకి అయితే జీరో పాయింట్ జీరో జీరో, మనకి ఎలాంటి పాయింట్స్ అయితే రాలేదు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ చేసింది టీమిండియా అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఒక చెత్త రికార్డ్ని టీమిండియా మూటగట్టుకుంది. అదేంటంటే ఐదు సెంచరీలు ప్రతి ఒక్కరు చేసిన తర్వాత కూడా ఓడిపోయిన టీం, ఏకైక టీం టీమిండియా అన్న విషయం అందరూ గ్రహించాలి. అంతకంటే ముందు Australia nineteen twenty eight to twenty nine ఆ సీజన్లో వాళ్ళు ఓడిపోయారని చెప్పుకోవచ్చు. సో మరి ఎలా జరిగింది ఏంటి అనేది మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Stop. Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score twenty one వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్కి ఫస్ట్ సెషన్ అంతా ఆచితూచి ఆడారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్లౌడీ కండిషన్స్ని ఎదుర్కొని మంచిగా ఆడుతూ వచ్చారు. సో లంచ్ సెషన్లో అసలు వికెట్ ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ అండ్ సెవెంటీన్ వరకు వికెట్ అసలు పర్లేదు. ఆ తర్వాత నుంచి మన జాక్ క్రాలీ కాకుండా డకెట్ నైంటీ సెవెన్ వద్ద ఉన్నప్పుడు నైంటీ సెవెన్ వద్ద యశస్వి జైస్వాల్ క్యాచ్ డ్రాప్ అయితే చేయడం అయితే జరిగింది. జీవనదానం పొందాడని చెప్పుకోవచ్చు. సెంచరీ చేశాడు ఎట్టకేలకి. వర్షం అనంతరం తను సెంచరీ చేశాడని చెప్పుకోవచ్చు. అయితే Prasidh Krishna short ball tactics కాకుండా వేరే ప్రయోగాలు అయితే చేశాడు. కాకపోతే ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడని చెప్పుకోవచ్చు. కానీ మంచిగా ఏమాత్రం ఎప్పుడైతే కేఎల్ రాహుల్ మాట్లాడడం స్టార్ట్ చేశాడో ప్రసిద్ధ్ కృష్ణతోని కొంచెం ఎకనామికల్గా వేశాడని చెప్పుకోవచ్చు. ఆ కేఎల్ రాహుల్ మాట్లాడిన ఓవర్లో మాత్రం టూ రన్స్ మాత్రమే ఇచ్చాడని చెప్పుకోవచ్చు. మళ్ళీ యథావిధిగా బౌండరీస్ సమర్పిస్తూనే వచ్చాడు. ఓవర్కి ఒక బౌండరీ సమర్పిస్తూనే వచ్చాడు. శార్దుల్ ఠాకూర్ ఎప్పుడైతే డకెట్ని అవుట్ చేశాడో వెంటనే ఓలీపోప్ కూడా ఎయిట్ రన్స్కి అవుట్ అయ్యాడు. అంతకంటే ముందు కూడా వికెట్ త్వరగానే పడిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత బెన్ స్టోక్స్ అండ్ రూట్ కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. కానీ Ben Stokes thirty three runs వేసి జడేజా బౌలింగ్లో కూడా అవుట్ అయ్యాడు. అయితే అప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్ రన్స్ కావాల్సిన టైంలో జేమీ స్మిత్ రావడం, జేమీ స్మిత్ అండ్ రూట్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారని చెప్పుకోవచ్చు. సో ఇద్దరు పర్వాలేదు అన్నట్టుగా అయితే చేశారు. అండ్ ఈ క్రమంలోనే జో రూట్ తన హాఫ్ సెంచరీని కూడా కంప్లీట్ చేసుకోవడం చెప్పుకోవచ్చు. బాల్ మార్పిడి పట్ల ఎంపైర్కి పలుమార్లు చెప్పినా కూడా ఎంపైర్ పట్టించుకోకపోవడం, మార్పిడి చేయకపోవడం జరిగింది. ఇది మన టీమిండియా క్యాచెస్ విషయంలో కానీ, లోయర్ ఆర్డర్ విషయంలో కానీ, ఫీల్డింగ్ విషయంలో కానీ అండ్ బౌలింగ్ విషయంలో కానీ చాలా విషయాల్లో మెరుగవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్, సెకండ్ ఇన్నింగ్స్ టోటల్గా మీరు కంపారిజన్ చేస్తే లోవర్ ఆర్డర్ సెవెంటీ త్రీకి ట్వంటీ వికెట్స్, అంటే ఒక ఫోర్టీన్ వికెట్స్ కోల్పోయిందని చెప్పుకోవచ్చు first innings second innings comparison చేస్తే. సో టోటల్గా మంచిగా రన్ చేజ్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికైతే బెన్ డకెట్కి player of the match award అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మ్యాచ్ బుమ్రా ఆడతాడు అని అయితే గంభీర్ స్పష్టం చేశాడు. ఎందుకంటే కంపల్సరీ ఇంపార్టెంట్ జస్ప్రీత్ బుమ్రా ఉండటం అండ్ జస్ప్రీత్ బుమ్రాకి సపోర్ట్ అనేది దొరకలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జస్ప్రీత్ బుమ్రాని సీ ఆఫ్ చేసి అందరు బౌలర్స్ని షాట్స్ ఆడడం అయితే మొదలుపెట్టారు. ఈ గేమ్ ప్లాన్ అయితే ఇంగ్లాండ్కి పర్ఫెక్ట్గా వర్కౌట్ అయిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు ఈ మ్యాచ్ ఓడిపోవడం పట్ల? ఎలాంటి విషయాల్లో ఇండియా మెరుగవ్వాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.